Super star Mahesh Babu నటిస్తున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన మూవీ Varanasi. maheshbabu Varanasi 29వ చిత్రంగా రూపొందుతుంది. ఈ సినిమాకి సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రీసెంట్గా ramoji film city లో గ్లోబ్ ట్రాటర్ పేరుతో పెద్ద ఈవెంట్ని నిర్వహించారు. ఈ ఈవెంట్లోనే సినిమా టైటిల్ ఫస్ట్ లుక్ను విడుదల చేశారు. గ్లోబ్ ట్రాటర్ నుంచి విడుదలైన ఫస్ట్ లుక్ టైటిల్కి ఆడియన్స్ నుంచి బీభత్సమైన రెస్పాన్స్ వచ్చింది. ఈవెంట్లో ఫస్ట్ వీడియోని కూడా ప్లే చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మూవీ లవర్స్ అంతా Varanasi మూవీ కోసం ఎదురుచూస్తున్నారు. గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ సక్సెస్ కావడంతో మూవీపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. rajamouli Varanasi మూవీలో కోలీవుడ్, Bollywood కి చెందిన స్టార్స్ ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ మూవీ ramoji film city లో షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. అయితే maheshbabu టీనేజ్ లుక్ను తెరకెక్కిస్తున్నారట. మహేష్ టీనేజ్ లుక్లో maheshbabu మేనల్లుడు నటిస్తున్నట్లు తెలుస్తోంది. అతడెవరో కాదు, maheshbabu మేనల్లుడు దర్శన్. టీనేజ్ రోల్ కోసం దర్శన్ని తీసుకున్నారంట. ప్రస్తుతం అతడి టీనేజ్ పార్ట్కి సంబంధించిన షూటింగ్ జరుగుతుందట. Varanasi షూటింగ్లో తొలిసారి దర్శన్ పాల్గొన్నట్టు తెలుస్తుంది. కాగా ఈ దర్శన్ ఎవరని మీ అందరికీ డౌట్ రావచ్చు. దర్శన్ హీరో సుధీర్ బాబు రెండో కుమారుడు. ఇప్పటికే సుధీర్ బాబు పెద్ద కుమారుడు సినీ రంగ ప్రవేశం చేశాడు. అతడే చరిత మానస్, భలే భలే మొగాడివోయ్, విన్నర్ వంటి చిత్రాల్లో బాల నటుడిగా కనిపించాడు. యుక్త వయసులో చరిత్ మానస్లో మేనమామ maheshbabu పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతడి లుక్, స్టైల్ మేనమామ మేనరిజాన్ని తలపిస్తున్నాయి. అతడు పోకిరి, అతిథి మూవీ టైంలో maheshbabu ఎలా ఉండేవాడో చరిత్ మానస్లో పోలికలు కూడా అచ్చుతిచ్చినట్లు ఉన్నాయి. దీంతో మహేష్ ఫ్యాన్స్ చరిత్ మానస్ని జూనియర్ maheshbabu అంటూ ట్యాగ్ పెట్టేశారు. ఇక దర్శన్ మహేష్ బాబుతోనే కాకుండా prabhas కొత్త మూవీ ఫౌజీలోనూ నటిస్తున్నాడట. ఇదే అతడి డెబ్యూ మూవీ కావడం విశేషం. ఇందులో కూడా prabhas చిన్నప్పటి పాత్రలో కనిపించనున్నాడు. దీనికి సంబంధించిన షూటింగ్ కూడా పూర్తయినట్లు సమాచారం. ఇప్పుడు దర్శన్ Varanasi సెట్లో ఉన్నట్లు టాక్. మేనమామ మహేష్ బాబుకు చిన్నప్పటి రోల్లో కనిపించడం అంటే ఘట్టమనేని అభిమానులకు ఈ అప్డేట్ ట్రీట్ ఫీస్ట్ ఇస్తుందని చెప్పాలి. ఈ సమాచారంపై పూర్తి అప్డేట్ రావాలంటే మరికొద్ది రోజులు వేచి ఉండాల్సిందే. ఇక మరిన్ని సినిమా, స్పోర్ట్స్, పొలిటికల్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.